హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada Bhavanipuram class and prime లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. Two floor building, old house అండి. ఆల్మోస్ట్ మీకు ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కట్టి. స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉందండి. సో అయితే ఇప్పుడు ఇది ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. మొత్తం నూట నలభై గజాల ఉంటుందండి. తూర్పు ఉత్తరం రెండు రోడ్ల కార్నరు. ఉత్తరం వైపు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, తూర్పు వైపు ఇరవై అడుగుల జాయింట్ దారండి. చూస్తున్నారు కదా, ఈ మనకి హౌస్ సేల్కి వచ్చిన హౌస్ రెండు అంతస్తుల బిల్డింగ్ అండి. సో కింద ఒక డబుల్ బెడ్రూము, పైన ఒక డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు, లోతు నలభై రెండు లోతు ఉండే నూట నలభై గజాల తూర్పు ఉత్తరం కార్నరు. vijayawada Bhavanipuram Swathi రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది స్థలం రేటు కింద సేల్కి వచ్చింది. గజం లక్ష పదివేల రూపాయలు ఫైనల్ రేటుగా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ప్రస్తుతానికి ఇందులో ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్లో ఫ్యామిలీస్ ఉంటున్నారు. రెంట్కి ఇచ్చారు. రెంట్ మనకి ఇరవై నాలుగు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకుంటే కనుక గోడంగా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బిజినెస్ పర్పస్గా కూడా బాగా యూజ్ అవుతుందండి. సో లేదు మేము మొత్తం అంతా పడగొట్టుకొని ఒక కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కట్టుకుంటాం అన్న కూడా బాగుంటుందండి. కమర్షియల్ కాంప్లెక్స్ అంటే మరీ పెద్దది కాదు, చిన్నగా ఏదైనా ఒక చిన్న షాప్స్ లాగా గోడౌన్స్ లాగా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుందండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, అంతా కూడా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. డాక్యుమెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఓన్లీ ఈ ఒక్క ప్రాపర్టీ కోసం కాదండి, ఇలాగా ఇలాంటి ప్రాపర్టీ చాలా ఉన్నాయి. భవానీపురం అనే కాదు, విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. సో ఐదు వందల రూపాయలు తీసుకున్న తర్వాత కూడా ఒకవేళ ప్రాపర్టీ డీల్ అనేది క్లోజ్ అయితే కనుక ఫైనల్గా మీకు మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాము, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ని డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేబర్ కాంట్రాక్ట్ అయినా, మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదండి. ఓకే అండి, thank you.